భగవతంలో కలిసిపోతారయ్యా మీ ఇల్లు మీ వంశం ఏడు తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే ఒక ఇంట్లో ఒక పిల్ల ఒక పిల్ల గాని ఒక పెద్ద గాని ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే ఏడు తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా అట్లా ఉంది అది మీ ఫలితము అంత ఈజీగా ఈ పుస్తకంలో ఉండేటువంటిది ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా నేను చెప్పలేనయ్యా దీని సంగతి ఇప్పటికైనా తెలుసుకో విను కష్టపడి నువ్వు కూడా చదువు రీడింగ్ ఇంగ్లీష్ లో చేరుకో తప్పు రైటో చదువు వచ్చేస్తుంది వస్తుంది ఆ పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా మనుషులు చెప్పింటే రాదు పరమాత్ముడే చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది చాలా మందికి వచ్చింది అట్లా ఆ చీపురుగా చీపురు తీసేవాళ్ళకంత వచ్చేసింది ఎట్లు వచ్చింది వాళ్లకు విద్యావంతులు స్కూల్కే వెళ్ళాలి వాళ్ళు శ్రద్ధ నేను నేర్చుకోవాలా నేను స్వామిజీ దగ్గర వెళ్ళాలా స్వామీజీతో నేను మెడలు మెడలు వేయించుకోవాలి నా మెడకు అనే ఒక హఠంగా నేర్చుకున్నారు పిల్లలు ఆరు మాటలు ఏడు మాటలు ఎనిమిది మాటలు కూడా అటెండ్ అయ్యారు పిల్లలు గోల్డ్ మెడల్ కావాలి నేను చెప్పాను క్లాస్ సర్టిఫికేట్ వచ్చింది కదా ఫస్ట్ క్లాస్ వచ్చింది కదా చాలు ఉంటే లేదు నేను తీసుకోవాలా ఎంత ఎంత అదృష్టమయ్యా నీకు దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు మీ వంశం ఏడు తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే ఒక ఇంట్లో ఒక పిల్ల ఒక పిల్ల కానీ ఒక పెద్ద కానీ ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా అట్లా ఉందే దీని ఫలితము అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా నేను చెప్పలేనయ్యా దీని సంగతి ఇప్పటికైనా తెలుసుకో విను కష్టపడి నువ్వు కూడా చదువు అరేడ్ ఇంగ్లీష్ లో చేరుకో అప్పో రైటో చదువు వచ్చేస్తుంది వస్తుందియ్యా పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా మనుషులు చెప్పింటే రాదు పరమాత్ముడే చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది చాలా మందికి వచ్చింది అట్లా ఆ చీపురుగా చీపురు తీసే వాళ్ళకి అంత వచ్చేసింది ఎట్లా వచ్చింది వాళ్ళకు విద్యావంతుడు స్కూల్కే వెళ్ళాలా వాడు శ్రద్ధ నేను నేర్చుకోవాలా నేను స్వామీజీ దగ్గర వెళ్ళాలా స్వామీజీతో నేను మెడలు మెడలు వేయించుకోవాలి నా మెడకు అనే ఒక హఠంగా నేర్చుకున్నారు పిల్లలు ఆరు మాటలు ఏడు మాటలు ఎనిమిది మాటలు కూడా అటెండ్ అయ్యారు పిల్లలు గోల్డ్ మెడల్ కావాలి నేను చెప్పాను ప్రతమ సర్టిఫికేట్ వచ్చింది కదా ఫస్ట్ క్లాస్ వచ్చింది కదా చాలు ఉంటే లేదు నేను తీసుకోవాలా ఎంత ఎంత అదృష్టమయ్యా నీకు దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు